Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక టేస్టీ కర్రీ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. పనస ముక్కలతో కర్రీ. ఈ పనస ముక్కల కర్రీ ఇలా మనం ఒక టేస్టీ గుమగుమలాడే మసాలా చేసి ఈ కర్రీ చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ మనకు రెస్టారెంట్ స్టైల్లో ఈ పనస ముక్కల కర్రీ ఉంటుంది. ఇక ఈ కర్రీ మనకు రైసు, చపాతీ, పుల్కా దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఈ సండే స్పెషల్గా నేను ఈ పనస ముక్కల కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా నేను ఒక పావు కేజీ వరకు పనస ముక్కల్ని తీసుకున్నాను. ఇవి మార్కెట్లో ఫ్రెష్గా ఇప్పుడిప్పుడే ఈ పనస ముక్కలు వస్తున్నాయి. చూసారు కదా, వీటిని ముందుగానే పసుపు రాసి ఉంచేస్తారు. ఇప్పుడు వీటిని మనం ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి తర్వాత వీటిని ఒక కుక్కర్లోకి వేసుకుని ఉడికించి ఉంచుకోవాలి. ఇలా కుక్కర్లోనైనా లేదంటే నార్మల్గా అయినా కూడా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఇలా కుక్కర్లోకి వేసేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని తగినన్ని వాటర్ వేసుకుని దీనిని 2 విజిల్స్ రానిచ్చుకోవాలి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఫ్రెష్గా లేతగా ఉన్న పనస ముక్కలు కాబట్టి 2 విజిల్స్ అయితే సరిపోతాయి. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చి ఆవిరి చల్లారిన తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదండి, పనస ముక్కలు ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో. ఇలా ఉంటే సరిపోతుంది. మరీ మెత్తగా ఉడికినా కూడా కూర అయ్యేసరికి మనకు పేస్ట్ అయిపోతాయి. ఇప్పుడు వీటిని వాటర్ డ్రైన్ చేసేసుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఈ మసాలా వల్లే మనకి ఈ కూర మరింత టేస్టీగా అనిపిస్తుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి 1 టీ స్పూన్ సోంపు, అలాగే 1 టీ స్పూన్ గసగసాలు, అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి లేదంటే పచ్చి కొబ్బరినైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక 10 వరకు జీడిపప్పు పలుకులు, అలాగే ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు, ఒక అంగుళం వరకు అల్లం ముక్క వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ అవైలబుల్గా ఉంటే దానినైనా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకు మసాలా పేస్ట్ రెడీ అయిపోయింది. ఇక కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక 4 or 5 tea spoons వరకు ఆయిల్ని వేసుకోవాలి. మనం గ్రేవీ కర్రీ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న పనస ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని మీడియం టు హై ఫ్లేమ్లో లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ముందుగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు కర్రీ మరింత టేస్టీగా అనిపిస్తుంది. చూసారు కదండి, పనస ముక్కలు పైన గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 3 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా సన్నగా స్లైసెస్లా చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత బాగా ఫ్రై అవుతే మనకు కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. చూసారు కదండి, ఇలా ఫ్రై అవుతున్న ఈ ఉల్లిపాయల్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడంలో ఉల్లిపాయలు కూడా త్వరగా మనకు కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అవుతాయి. ఇలా మీడియం టు హై ఫ్లేమ్లో మధ్య మధ్యలో చూసుకుంటూ ఆనియన్స్ని ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, మనకు లైట్ పింకిష్ కలర్లోకి వచ్చాయి. ఇలా ఫ్రై అయిన ఈ ఉల్లిపాయల్లోకి ఒక 3 పచ్చిమిర్చిని ఇలా చీలికల్లా చేసుకుని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని అంతా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో కనుక కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి బాగా పండిన 2 టమాటాలను ఇలా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. ప్యూరీ కింద చేసుకుని అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు టమాటాలు బాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి ఉంచుకున్న జీడిపప్పు మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని కూడా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తక్కువ మసాలాలు వేసుకోవడం వల్ల కూర కమ్మగా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు ఎక్కువ స్పైసీ కావాలి అనుకుంటే ఎక్కువ స్పైసెస్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పంచదారను వేసుకోవాలి. పంచదార వేసుకోవడం వల్ల మసాలాలన్నీ కూడా బ్యాలెన్స్గా సరిపోతాయి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ మసాలాలన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులోకి కొబ్బరి గసాల పేస్ట్ వేసాం కాబట్టి కొద్దిగా అడుగు పడుతుంది, అందుకని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. మనం మసాలా ఆడుకున్న మిక్సీ గిన్నెలోకి కొద్దిగా వాటర్ వేసుకుంటే క్లీన్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారు కదండి, ఇలా ఉడుకుతున్న ఈ గ్రేవీకి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ మగ్గించుకోవాలి. అప్పుడు మనకు ఆయిల్ బాగా పైకి తేలి బాగా ఉడుకుతుంది ఈ గ్రేవీ కర్రీ అన్నది. చూసారు కదండి, ఆయిల్ పైకి తేలుతూ ఎంత పర్ఫెక్ట్గా ఉడుకుతుందో. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న పనస ముక్కల్ని వేసేసుకోవాలి. ముందుగా ఇలా మనం ఉడికించి ఫ్రై చేసుకుని ఉంచుకుంటే కనుక మనకు కర్రీ ప్రాసెస్ అన్నది ఈజీ అవుతుంది. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా కూడా ముక్కలకు పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకుని ఈ స్టేజ్లోనే ఉప్పు కారాలు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏవి సరిపోకపోతే అవి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ గ్రేవీ కన్సిస్టెన్సీని మరొకసారి అడ్జస్ట్ చేసుకోవాలి. మరీ గట్టిగా ఉంటే కనుక మనకు ఈ ఫ్లేవర్స్ అన్నీ పనస ముక్కలకు పట్టదు. అందుకని కొద్దిగా వాటర్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మరలా మూత పెట్టేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్కి మనకు కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదండి, ఆయిల్ అంతా కూడా పైకి తేలుతూ కర్రీ ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పనస ముక్కల కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చేస్తుండగానే ఇల్లంతా కూడా గుమాలించిపోతుంది, అంత ఫ్లేవర్ఫుల్గా ఈ కర్రీ ఉంటుంది. ఇప్పుడు దీనిని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని వేడివేడిగా రైసు, చపాతీ, రోటీ, పుల్కా దేంట్లోకైనా సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. చూసారు కదండి, పనస ముక్కలు కూడా ఎంత సాఫ్ట్గా ఉడికాయో, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.